వెండితెర, బుల్లితెర రంగంలో సక్సెస్ అందుకోవాలంటే టాలెంట్ తో పాటు లక్ కూడా ఉండాలి. జూనియర్ సమంతలా కనిపించే Jabardasth వర్ష తన టాలెంట్ తో ఊహించని స్థాయిలో పాపులారిటీని సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. గతంతో పోల్చి చూస్తే ఈ మధ్య కాలంలో వర్షకు ఆఫర్లు తగ్గినా సోషల్ మీడియాలో ఈమెకు క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. emmunal తో రీల్ లవ్ ట్రాక్ ద్వారా ఆమె ఎక్కువగా వార్తల్లో నిలిచారు. అయితే పలు ఇంటర్వ్యూల్లో emmunal తో తన లవ్ లో లేనని, తమ జోడీ గురించి వైరల్ అయిన వార్తలు ఫేక్ అని ఆమె పలు సందర్భాల్లో క్లారిటీ ఇచ్చారు. emmunal తనకు మంచి ఫ్రెండ్ మాత్రమే అని Jabardasth వర్ష చెప్పుకువచ్చింది. కానీ ఈ బ్యూటీ పెళ్లికి సంబంధించి వార్త మరోసారి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. ప్రముఖ వ్యాపారవేత్తను వర్ష పెళ్లి చేసుకోబోతుందని వైరల్ అవుతున్న వార్తల సారాంశం. అయితే వర్ష పెళ్లి గురించి ఈ తరహా వార్తలు రావడం కొత్తేం కాదు. పెళ్లి వార్తల గురించి స్వయంగా వర్ష రియాక్ట్ అయితే మాత్రమే ఈ వార్తల్లో నిజ నిజాలు తెలిసే అవకాశాలు ఉంటాయి. ఈ మధ్య కాలంలో చాలా మంది హీరోయిన్లను పెళ్లి చేసుకుని వార్తల్లో నిలిచిన నేపథ్యంలో యాంకర్లు సైతం పెళ్లికి సంబంధించిన శుభవార్త చెప్పాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. అయితే చాలా మంది యాంకర్లు పెళ్లి ఊసు ఎత్తడానికి ఇష్టపడడం లేదు. వర్షకు ఇన్స్టాగ్రామ్ లో two point three million followers ఉండగా అటు ట్రెడిషనల్ గా ఇటు గ్లామరస్ గా కనిపించడానికి ఆమె ఇష్టపడతారు. పలు షాపింగ్ మాల్స్ ఓపెనింగ్లకు వర్ష హాజరవుతూ ఆమె క్రేజ్ మరింత పెంచుకుంటున్నారు. వర్ష రెమ్యూనరేషన్ సైతం భారీ స్థాయిలో అయితే లేదని తెలిసిపోయింది. వర్ష సినిమాల్లో ఎక్కువగా నటిస్తే ఆమె కెరియర్ మరింత పుంజుకుంటుందని ఫ్యాన్స్ అయితే ఫీల్ అవుతున్నారు.